ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొనిన ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసినట్లు ఆయన తనకు ప్రతిష్ఠ జనముగా నిన్ను స్థాపించును. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మన పరలోకపు తండ్రి మనకు అనుగ్రహించే దీవెనలు ఎన్నటికినీ చెరిగిపోవు. ఇవి నిత్యము నిలుచును. ఈరోజు సంపూర్ణమైన ఆశీర్వాదము మీపై కుమ్మరించబడాలని మరియు మీ పేరును గొప్పచేసి మీ సంతతిని ఆశీర్వదించాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఒకవేళ మీ జీవితంలో దీవెనలు లేవని మీరు చింతిస్తున్నారా? ఈరోజు మన ప్రభువైన యేసు క్రీస్తు మిమ్మలను సంపూర్ణముగా ఆశీర్వదించుటకు సిద్ధముగా ఉన్నాడు. అందుకే ఈరోజు దేవుడు మీకొక గొప్ప వాగ్దానమును అనుగ్రహించున్నాడు. ఈరోజు ఈ వాగ్దానమును మీరు స్వతంత్రించుకొని దీవెనలు పొందండి. అదేమనగా, నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొనిన ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించును అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు మిమ్మను గొప్ప జనముగా చేసి ఆశీర్వదించుటకు సిద్ధముగా ఉన్నాడు. ఆయన మిమ్మను ఆశీర్వదించాడంటే మీకు ఎటువంటి కొరత ఉండదు. సకలము సమృద్ధిగానే మీ జీవితంలో విస్తరించి ఉంటుంది. పరిశుద్ధ లేఖన భాగంలో దేవుడు అబ్రహాముతో ఈ విధముగా సెలవిచ్చాడు: నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అన్న వచనము ప్రకారము నేను ఊరాను ఊరిలో చాలా కాలము నివసించాను కాబట్టి ఇప్పుడు కనాను వెళ్ళి ఏదైనా చేయాలి అనే తన స్వంత తలంపు బాబేలులో ఉన్న ప్రజలకు వచ్చినట్లు ఒక గొప్ప తలంపు అబ్రహాముకు రాలేదు. కాబట్టి ప్రియులారా, అతడు దేవుని చేత నడిపించబడ్డాడు. అబ్రహాము వయసు 75 సంవత్సరములు. దేవుని యొద్ద నుండి వినుటకు 75 సంవత్సరాలు వేచి ఉన్నాడు. మోషే 40 సంవత్సరములు ఒక కాపరిగా కనిపెట్టి దేవుడు తనతో చెప్పిన తరువాత వెళ్ళాడు. అతడు ఎంత కార్యము చేశాడో ఆలోచించండి.
మనము 75 లేక 80 సంవత్సరములు కనిపెట్టాలని నేను చెప్పుటలేదు, కానీ దేవుడు మనతో మాట్లాడే వరకు కనిపెట్టి అప్పుడు వెళ్ళాలని కోరుకొనుచున్నాను. కానీ ఈ రోజులలో మనుషులకు అంత సమయము ఉందని మీరు అనుకుంటున్నారా? అంత సమయము లేదు. ప్రియులారా, నాకు 25 సంవత్సరాల వయసులోనే దేవుడు ఒక పాఠము నేర్పించినందుకు ఆయనకు కృతజ్ఞుడనయ్యున్నాను. ఆ పాఠం ఏమిటనగా, మనుషుల చేత నడిపించబడవద్దు, దేవుని చేత మాత్రమే నడిపించబడుము. మంచివారు మరియు నా సహపనివారితో సహా అనేకులు నన్ను చాలా పనులు చేయమని ప్రోత్సహించారు. వారి సలహాలను నేను విన్నాను, కానీ దేవుడు నాతో మాట్లాడితేనే నేనేదైనా చేస్తాను. మనుషుల అభిప్రాయములను విని చేసినట్లయితే నేనెంతో నష్టపోతాను. కాబట్టి దేవుడు మాట్లాడే వరకు నేనేమీ చేయను. మన సహపనివారి సలహాలు వినవద్దని నేను చెప్పుటలేదు. మనతో దేవుడు మాట్లాడిన తర్వాతనే నిర్ణయము తీసుకోవాలి. దేవుడు అబ్రహాముతో నీవు వెళ్ళుము అన్నాడు, మరి అతడు వెళ్ళాడు. దేవుడు మోషేతో వెళ్ళుము అన్నాడు, మరి అతడు వెళ్ళాడు. దేవుడు సౌలుతో వెళ్ళుము అన్నాడు, మరియు అతడు వెళ్ళాడు. వారి జీవితాలలో దేవుని కొరకు కొంత నెరవేర్చారు. ఈరోజు ప్రజలు దేవుని కొరకు ఏదో చేయుటకు అటు ఇటు పరిగెత్తుచున్నారు, కానీ ఎన్నటికీ నశించని నిత్యమైన వాటిని వారు చేయలేరు. పైకి చూడటానికి వారు గొప్ప కార్యాలు చేయవచ్చును, కానీ అది బబులోనే గాని యెరూషలేము కాదు. వెళ్దాము రండి, ప్రభు కొరకు ఏదొకటి చేద్దాము, ఇటుకలు తయారు చేద్దాము, మట్టికీలు చేద్దాము, ఏదో ఒకటి చేద్దాము అని మనుషుల మెప్పును పొందవచ్చును. పేరు సంపాదించుకుందాము రండి అని అనుకొని నెబుకద్నెజరు వలె బబులోనును కట్టవచ్చును. ఈనాటి క్రైస్తవ పరిచర్యలో అదే జరుగుతున్నది. ప్రిలారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో కూడా మనము దానినే చూస్తాము. కానీ దేవుడు వెళ్ళుమని చెప్పే వరకు అబ్రహాము వేచి ఉన్నాడు. ఎప్పుడైతే అబ్రహాము దేవుని నడిపింపు లేకుండా వెళ్ళాడో అప్పుడతడు సమస్యలలో చిక్కుకున్నాడు. ఉదాహరణకు కల్దీయుల ఊరను పట్టణములో నుండి తాను చూపించు దేశమునకు వెళ్ళుమని దేవుడు అబ్రహాముతో చెప్పెనని పరిశుద్ధ లేఖన భాగములలో మనము చదవగలము. కాని అబ్రహాము తండ్రి అయిన తెరాహు తనను తీసుకొని వెళ్ళినట్లు చెప్పబడినది. అబ్రహాముతో దేవుడు ఏమి చెప్పాడు? నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి అని చెప్పాడు. కాని 75 సంవత్సరములు గల అబ్రహాము తన తండ్రి చేతిని పట్టుకొని వెళ్ళినట్లుగా చూస్తున్నాం. ఆ విధముగా అబ్రహాము ఆరంభించాడు. దేవుని చిత్తము చేయకుండా నిన్ను మొదటిగా అభ్యంతరపరిచేది నీ బంధువులు. తెరాహు అబ్రహామును ఎంతో దూరమున ఉన్న హారానుకు తీసుకొని వెళ్ళి అక్కడ నివసించారు. అది దేవుని చిత్తము కాదు. వారక్కడ ఎందుకు నివసించారు? బహుశా అది పచ్చిక గల అనేక మందలు కలిగి ఉండవచ్చును. అది తెరాహు యొక్క సలహా, కాని అది దేవుడు చెప్పిన స్థలము కాదు. కాని అబ్రహాము తన తండ్రితో అక్కడ నివసించాడు. అబ్రహాము అనేక పొరపాట్లు చేశాడు. అందులో మొదటిది, తన తండ్రి చెప్పినట్లు విని దేవుడు తనకు బయలుపరిచిన దానికి లోబడలేదు. అప్పుడు దేవుడు ఏమి చేశాడు? అటువంటి పరిస్థితులను దేవుడు చాలా సులభముగా పరిష్కరించగలడు. మరణింపచేయుట ద్వారా తెరాహును ఆయన తీసుకొని వెళ్ళాడు. అప్పుడు అబ్రహాము దేవుడు చెప్పిన ప్రకారము వెళ్ళాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు బయలుదేరక ముందు దేవుడు అలాంటిది చేయాలని కోరుకొనుచున్నారా? దేవుడు మిమ్మల్ని ప్రేమించిన ఎడల అటువంటి దానిని మీ జీవితంలో అనుమతించవచ్చును. కానీ నీవే సర్దుబాటు చేసుకునేవాడివైతే నీ జీవితకాలమంతా హారానులోనే నీ ఉండేటట్లుగా ఆయన అనుమతించవచ్చును. అప్పుడు నీవు నీ ఎడల దేవుని యొక్క చిత్తమంతటిని పోగొట్టుకునవచ్చును. దేవునితో నడుచుట నేర్చుకొనుము. దేవుని ఎరుగని నీ బంధువుల మాట వినవద్దు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సహాయము అందుకోలేని స్థితిలో ఉన్నారా? పరిస్థితులు మీకు సహాయం అందించలేకుండా ఉన్నాయా? మీ పేరును అందరూ హేళన చేస్తున్నారా? లేక మీకు సంతానము లేక ఒంటరిగా ఉన్నారా? మీ జీవితంలో ఓటమిలను చవిచూస్తున్నారా? అయితే కలువరపడకండి. ఎందుకంటే ఆశీర్వాదములనిచ్చే దేవుడు ఈరోజు మీరు పిలిచిన వెంటనే ఆయన మీ యొద్దకు వచ్చి మీతో కూడా నివాసము చేస్తాడు. ఒకవేళ మీరు కనిపించని స్థితిలో ఉన్నప్పటికీ కూడా మీ జీవితంలో దేవుడు అద్భుతము జరిగిస్తాడు. ఈరోజు మీ కుటుంబంలో సమస్త సమస్యలను తొలగిస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ యొక్క పాపములను మరియు లోపములను ప్రభు ముందు ఒప్పుకొని అబ్రహాము వలె నీతిమంతులుగాను ఆయన యందు భయభక్తులు కలిగి జీవించండి. ఆయనకు విధేయులైనప్పుడు ఆయన యొద్ద నుండి సమృద్ధికరమైన ఆశీర్వాదాలు మీకు దొరుకుతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, మీ పేరును గొప్పచేసి మీ సంతతిని ఆశీర్వదించి మీ వ్యక్తిగత జీవితమును మీ కుటుంబములను దేవుడు ఆశీర్వదించి మీరు బయటికి రాలేని స్థితిని మార్చి మిమ్మను విడిపించి మీ పక్షమున దేవుడే న్యాయము చేకూర్చి ఈ దినమంతా సమృద్ధి, సంతోష సమాధానములతో నింపి మిమ్ములను మరి మీ సంతతిని ఆశీర్వదించి గొప్ప జనముగా వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా మీ కృపలో మమ్ములను సురక్షితముగా భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, నీవు మాకెంతో సమీపముగా ఉన్నావో ఈరోజు మేము అర్థము చేసుకున్నాం. ఇతరులు ఒకవేళ మమ్మను ఈ లోకములో క్రింద పడవేయాలని చూసినా మా జీవితాంతము నీవు మమ్ములను విడవవని మాకు పూర్తి నమ్మకము నీపై ఉంది. తండ్రి, అన్ని వేళల్లో నీవు మాతో కూడా ఉండమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, మీ నూతన దయాకిరీటము బిడ్డలకు దయచేసి బిడ్డలందరినీ మీ మెండైన ఆశీర్వాదాల చేత ఆశీర్వదించి సుఖవంతమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల గురించి ప్రార్థిస్తున్నాం. ఈ దినాన మీరు బిడ్డలతో మాట్లాడి శాంతి సమాధానము దయచేసి బిడ్డల మధ్య ఐక్యతను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తున్నారో ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు. అయ్యా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలకు శాంతి సమాధానము దయచేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.